ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులరాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. సెప్టెంబర్ 6వ తేదీ శనివారం తులారాశి వారికి జరిగేది ఇదే. మీ లైఫ్లో టర్నింగ్ పాయింట్ రాబోతుంది. ఇక నుంచి మీకు అన్ని శుభ ఫలితాలే కలగబోతున్నాయి. మరి ఇంతకీ సెప్టెంబర్ 6వ తేదీ శనివారం నాడు తులరాశిలో జన్మించిన వ్యక్తులకు
శ్రీ కాళికా దుర్గా జ్యోతిష్యం నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక్ అహోరాత్రం ఆచార్య. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష సహవాసం నుంచి విడిపించటానికి, మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ సమస్య, ప్రేమ వివాహ, అత్తాకోడళ్ల సమస్య, భార్యాభర్తల సమస్య, లైంగిక సమస్య, సంతాన సమస్య, ఇంకా ఎటువంటి గుప్త సమస్యకైనా 100% 2 రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. సమస్య మీది, పరిష్కారం మాది. నమ్మకమే జీవితం. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9743666601.
ఏం జరగబోతుంది, మీ జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, మీ లైఫ్లో టర్నింగ్ పాయింట్ ఏ విధంగా రాబోతుంది, అసలు ఇంతకు ఆ టర్నింగ్ పాయింట్ ఏంటి, మీ జీవితంలో ఇలాంటి చేంజెస్ రాబోతూ ఉన్నాయి, ఎటువంటి సంఘటనలు మీరు ఫేస్ చేయబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలతో పాటుగా గ్రహ సంచారం ప్రకారం మీరు రాబోయే రోజుల్లో గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నాయా లేదంటే వ్యతిరేకంగా ఉన్నాయా కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క తులరాశివారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. వేద జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాల రాకుమారుడిగా బుధ గ్రహాన్ని చెబుతూ ఉంటారు. బుధుడు తెలివితేటలు, జ్ఞానం, కమ్యూనికేషన్కు ప్రతీకగా భావించే గ్రహం. బుధుడు బృహస్పతి నక్షత్రమైన పూర్వభాద్ర నక్షత్రంలోకి సంచారం కారణంగా తులారాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. మీరు ఈ సమయంలో ఏ పని చేసినా కూడా మీకు కలిసి రాబోతుందని చెప్తున్నారు జ్యోతిష్య పండితులు. అవునండి. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులు ఈ సమయంలో బుధ సంచారం కారణంగా అనుకూలంగా మీకు అంతా కూడా అనుకూలంగా ఫేవరబుల్గా ఉండబోతుంది. ఈ సమయంలో తులారాశి వారు మీ జీవితంలో సానుకూల ఫలితాలు పొందుకుంటారు. వర్తక వ్యాపారాలు చేసేవారికి కలిసి వస్తుంది. ఆదాయంలో పెరుగుదల ఉంటుంది. కెరియర్లో ప్రమోషన్కు అవకాశాలు లభించబోతున్నాయి. ఇక ఈ యొక్క సమయంలో మీకు పురోగతికి ప్రతి ఒక్కటి కూడా పురోగతి ఏదైతే ఉంటుందో, అంటే అభివృద్ధి ఏదైతే ఉంటుందో ఈ సమయంలో మీరు అభివృద్ధిని చూడబోతున్నారు. అవునండి. ఇక ఇలా ఈ విధంగా బుధుడు బృహస్పతి నక్షత్రమైన పూర్వభాద్ర నక్షత్రంలోకి సంచారం చేయడం వల్ల తులారాశి వారికి మీ లైఫ్లో టర్నింగ్ పాయింట్ రాబోతుంది సెప్టెంబర్ 6వ తేదీన. అవునండి, సెప్టెంబర్ 6వ తేదీన తులరాశిలో జన్మించిన వ్యక్తులకు మీ లైఫ్లో టర్నింగ్ పాయింట్ మీరు చూడబోతున్నారు. మీకు అన్నీ కూడా శుభ ఫలితాలు రాబోతూ ఉన్నాయి. అవునండి, మీకు ఈ సమయంలో పట్టిందల్లా కూడా బంగారంగా మారబోతుంది. మీరు కోరుకున్నది ప్రతిదీ కూడా జరుగుతుంది. మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయరండి. ఆ విధంగా మీ జీవితంలో మీరు ఎన్నో మార్పులను చూడబోతూ ఉన్నారు. మీకు అభివృద్ధి అనేది రావటం వల్ల డబ్బును ఎక్కువగా సంపాదించబోతున్నారు. పెద్ద మొత్తంలో ఆదాయాన్ని చూడబోతున్నారు తులరాశిలో జన్మించిన జాతకులు. ఇక అదేవిధంగా ఇక నుంచి మీకు ప్రతిదీ కూడా కలిసి రాబోతూ ఉంది. మీరు ఏ పని చేపట్టినా కూడా అందులో తిరుగులేని విజయాలు నమోదు చేయబోతున్నారు thularasi వ్యక్తులు. ఇకపోతే పూర్వభాద్ర నక్షత్రంలో బుధ సంచారం కారణంగా thularasi వారికి అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. ఇప్పుడు మీరు ఏ పని తలపెట్టినా కూడా మీకు సానుకూల ఫలితాలు పొందుతారు. జీవితంలో ఆనందం వస్తుంది. మీరు ఉద్యోగం చేసే చోట విజయం సాధిస్తారు. మీకు ఈ సమయంలో ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంటుంది. మీ పని అందరితో మన్ననలు పొందే విధంగా ఉంటుందన్నమాట. ఇక అదేవిధంగా thularasi వారు బుధగ్రహ సంచారం వల్ల ప్రయోజనం పొందే అవకాశం ఉంటుంది. బుధగ్రహ సంచారం వల్ల thularasi వారి జాతకంలో మంచి మార్పులు వస్తాయి. ఆదాయంలో భారీ పెరుగుదల సంకేతాలు కనబడుతున్నాయి. ఇక చాలా కాలంగా ఉన్న మీ సమస్యలు పరిష్కరించబడతాయి. ఈ సమయంలో మీ యొక్క ఆర్థిక పరిస్థితి గతంలో కంటే కూడా బలంగా ఉంటుంది. ఇది విద్యార్థులకు చాలా మంచి సమయం అండి. మీ యొక్క పరీక్షల్లో మీరు విజయం సాధిస్తారు. thularasi వారికి శుభాలను చేకూర్చే కాలంగా చెప్తున్నారు పండితులు. మీకు అదృష్టం కలిసి వస్తుంది. మీరు ఇప్పటి వరకు పడ్డ కష్టాలన్నీ దూరమవుతాయి. ఇప్పటికీ కూడా మీలో చాలామంది వ్యక్తులు ఎన్నో కష్ట నష్టాలను అనుభవించి ఉండొచ్చండి. కానీ మీ లైఫ్లో రాబోతున్న టర్నింగ్ పాయింట్ ఏదైతే ఉంటుందో ఖచ్చితంగా మీరుకున్నటువంటి ఆర్థిక సమస్యల నుంచి తీసి మిమ్మల్ని బయటపడవేసి మీకున్న అప్పులను తీర్చే విధంగా ఉంటుందన్నమాట. ఎందుకంటే అదృష్టం కలిసి వస్తుందన్నప్పుడు మీకు ఏ విధంగా మీ 50% ఎఫర్ట్స్ పెడితే 100% రిజల్ట్ వస్తుంది. ఆ విధంగా మీకు బాగా కలిసి రాబోతుందండి. ఇక దీంతో ఏంటంటే మీరు ఏ విధంగా సరే మీకు టర్నింగ్ పాయింట్ రావచ్చు. అది ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, వృత్తిలో కావచ్చు, మీరు ఏ ఫీల్డ్లో ఉంటే అందులో ఖచ్చితంగా మీకు టర్నింగ్ పాయింట్ వస్తుంది. ఇక దూర ప్రయాణాలు మీకు లభిస్తాయండి. ఉన్నత విద్య అభ్యసించే వారికి అనుకూలంగా ఉండబోతుంది మీకు సెప్టెంబర్ 6న. ఇక ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. గురువులు లేదా పెద్దల ఆశీస్సులు మీకు లభిస్తాయి. విదేశీ వ్యవహారాల్లో పురోగతి ఉంటుంది. ఆరోగ్యం సరిగ్గా లేని వారికి కుదుట పడుతుంది. దాన ధర్మాలు చేయటం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. కుటుంబ సభ్యులతో సంతోషం గడుపుతారు. నూతన విషయాలు నేర్చుకోవడానికి ఇంట్రెస్ట్ చూపుతారు. వృత్తి వ్యాపారాల్లో సానుకూల వాతావరణం నెలకొంటుంది. ఇక మీకు భాగస్వామ్య వ్యవహారాల్లో అనుకూలంగా ఉంటుంది. వ్యాపారం ఎవరితో అయితే మీరు చేస్తున్నారో భాగస్వాములతో ఆ యొక్క వ్యక్తులతో సంబంధాలు మీకు బెటర్గా అవుతాయి, మెరుగుపడతాయండి. జీవిత భాగస్వామితో కూడా మీరు అన్యోన్యంగా జీవిస్తారు. కుటుంబ సభ్యులతో కూడా చక్కగా కలిసిపోయి ఉంటారు. అదేవిధంగా మీ యొక్క ఫ్రెండ్స్, మీ యొక్క ప్రాణ స్నేహితులు ఎవరైతే ఉంటారో వారితో ఈ సమయంలో మీకు ఉన్నటువంటి ప్రతి ఒక్క విషయాన్ని, సంతోషకరమైన విషయాలన్నీ కూడా షేర్ చేసుకుంటారు. ఇక నూతన ఒప్పందాలు కుదుర్చుకోవడానికి సెప్టెంబర్ 6వ తేదీ మంచి రోజండి. సామాజికంగా మీ యొక్క పరపతి పెరుగుతుంది. ఇక విందులు, వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. అదేవిధంగా ప్రయాణాలు కలిసి వస్తాయి. అవివాహితులకు వివాహ ప్రయత్నాలు కలిసి రావడం జరుగుతుందన్నమాట. అంటే వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయన్నమాట. ఇక కోర్టు కేసుల్లో అనుకూలంగా మీకు ఫలితాలు రావచ్చు. ఇతరులతో వ్యవహరించేటప్పుడు ఓర్పుగా ఉండటం మంచిదండి. మీరు ప్రారంభించిన పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తవుతాయి. వృత్తిపరంగా మీకు మంచి అవకాశాలు లభిస్తాయి. మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభించడం జరుగుతుంది. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వ్యక్తులకు శుభవార్తలు అందుతాయండి. వ్యాపారస్తులు లాభాలు ఆర్జిస్తారు. మంచిగా మీరు ప్రాఫిట్స్ను చేజిక్కించుకోవడం జరుగుతుంది. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఇంతకంటే మంచి సమయం మళ్ళీ రాదు. ఆర్థికంగా మీరు ఊహించని ధనలాభం అనేది మీరు పొందుకోవడం జరుగుతుంది తులారాశి వారు. పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. ప్రేమ వ్యవహారాల్లో ఉన్న వారికి ఈ సెప్టెంబర్ రోజు ఈరోజు చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ఇక మీ యొక్క ప్రేమను వ్యక్తపరచడానికి ఇది సరైన సమయంగా చెప్పుకోవచ్చు. ఇక అదేవిధంగా ఈ సమయంలో మానసికంగా చాలా ప్రశాంతంగా ఉంటారు తులారాశి వారు. మీకు గృహ కుటుంబ సౌఖ్యం లభిస్తుంది. ఇంటికి సంబంధించిన పనులు పూర్తి చేస్తారు. తల్లి యొక్క ఆరోగ్యం సరిగ్గా లేని వ్యక్తులకు మీ యొక్క తల్లి యొక్క ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. వాహనం లేదా ఏదైనా స్థలం కొనుగోలు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. మానసికంగా ప్రశాంతంగా ఉండేందుకు ఎవరైతే ప్రయత్నాలు చేస్తారో వారికి ఖచ్చితంగా పీస్ఫుల్గా ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత పెరుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో స్థిరత్వం అంటే స్టెబిలిటీ అనేది ఉంటుంది. బంధువుల రాక మీకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. ఇక సౌకర్యాలు పెరుగుతాయి. విశ్రాంతి తీసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. పాత మిత్రులను కలుసుకునే ఛాన్స్ ఉంటుంది. అలాగే ధైర్యం, పరాక్రమం పెరుగుతాయి. చేపట్టిన పనుల్లో విజయం సాధిస్తారు తులారాశి వారు. తోబుట్టులతో సంబంధాలు మెరుగుపడతాయి. చిన్నపాటి ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో ప్రయాణాలు చేసేందుకు గాను ఆ ప్రయత్నాలు లభిస్తాయండి. మీకు చాలా రకాలుగా మీకు ప్రాఫిటబుల్గా లాభించేందుకు ఉంటుంది. కమ్యూనికేషన్ రంగంలో ఉన్న వారికి అనుకూలమైన రోజుగా చెప్పుకోవచ్చు. మీ యొక్క మాట తీరుతో ఇతరులను ఇట్టే ఆకట్టుకుంటారు. నూతన ఒప్పందాలు వ్యాపార పరంగా కుదుర్చుకుంటే మీకు కలిసి వస్తాయి. సో చూసారు కదా తులారాశి వారు మీకు ఏ విధంగా అన్ని సెప్టెంబర్ 6వ తేదీన అన్ని రకాలుగా మీరు ఎటువంటి ప్రతిఫలాలు పొందుకోబోతున్నారనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. అలాగే సెప్టెంబర్ 6వ తేదీ శనివారం మీకు ఏం జరగబోతుంది, మీ లైఫ్లో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, మీ యొక్క జీవితంలో వచ్చేటటువంటి టర్నింగ్ పాయింట్ ఏంటి అనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీలో ఎవరికైనా సరే ఈ వీడియో చూసిన తర్వాత ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ రూపంలో తెలియజేసి మీకున్న డౌట్స్ని క్లియర్ చేసుకోండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ రూపంలో తెలియజేశారనుకోండి, స్వయంగా జ్యోతిష పండితులు మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. మీకున్న సమస్యలకు పరిష్కారాలను అక్కడే కామెంట్ రూపంలో తెలియజేస్తారనమాట. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వీడియోస్ని వాచ్ చేస్తున్న ప్రతి ఒక్క తులారాశి వారు మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.